Hi guys, welcome back to my channel. Come on, let's get into the video. ఇవాళ వీడియో ఏంటో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి. Ajjaram ఇత్తడి సామాన్లు అనమాట. బాగా famous కదా, అందరికీ తెలుసు. రండి ఒకసారి వెళ్ళి చూసొద్దాం. ఈ కూజాలు చూడండి అసలు ఎంత బాగున్నాయంటే. ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్. ఫుల్గా చూడండి వీడియో మొత్తం. విగ్రహాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. కృష్ణుడి విగ్రహాలు అయితే అసలు మామూలుగా లేవు, డిజైన్ అంతా చాలా బాగున్నాయి. టెంపుల్స్లోకి ఏంటి మ్యాక్సిమం ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయంట. చూడండి ఎంత బాగున్నాయో. బుద్ధ స్టాచ్యూస్, ఇంకా పూజా సామాగ్రి. ఈ కొంగలు చూడండి ఎంత బాగున్నాయో. హంసలు, గంటలు, ఇంకా రాగి సామాన్లు కూడా ఉంటాయి మనకి కిచెన్ వేర్కి సంబంధించి అవన్నీ కూడా.
అందులో పెడతాను కదా, చాలా బాగుంది.
ఇవి ప్రమిదలు అనమాట. మనకి అన్ని మోడల్స్ ఉన్నాయి ప్రమిదలు, చాలా బాగున్నాయి ఇవి కూడా.
మళ్ళీ.
ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని సైజెస్ ఉన్నాయి. ఏకాత్రులు ఇక్కడికి వచ్చాక ఇవి చూస్తే పూజ చేయని వాళ్ళు కూడా చేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయాలి ఎవరైనా సరే. ఇది కృష్ణుడు. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి, యాంటిక్లో ఉన్నాయి అండ్ నార్మల్లో కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి క్యూట్గా. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు మనం పూజ చేసుకోవడానికి బాగుంటాయి. మరి పెద్ద సైజు వాడం కాబట్టి ఈ సైజ్ అయితే మనకి బాగుంటాయి పూజకి. ఒక్క వీడియోలో అన్నీ చూపించలేము, అంత కలెక్షన్ ఉంది. తప్పకుండా అందరూ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఇవన్నీ కిచెన్ వేరు. ఇవి చూడండి, ఇవన్నీ టెంపుల్స్లో అనమాట.
సో త్రిశూలాలు, మిర్రర్స్ కూడా ఉన్నాయి, పాలవెల్లి, ఇంకా అన్నీ లేనిదంటూ ఏది లేదు, ఎవ్రీథింగ్. గుమ్మానికి కట్టుకునే తోరణాల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఈ అజ్జరంలో ఇంకా ఇంకా చాలా షాప్స్ ఉంటాయి, కానీ ఇది బాగా కొంచెం పెద్దదనమాట ఈ Bhaskar reddy గారి షాపు. సో మ్యాక్సిమం ఎక్కువ అందరూ ఇక్కడికే వస్తారు. ఇటు చూడండి, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే కదా, ఒక పక్క నుంచి చేస్తూ ఉంటారు. మనవి పాతవి ఏవైనా మార్చుకున్నా కూడా వాటికి ఖరీదు కడతారు. సో ఇది గాయస్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Don't forget to like and subscribe.